చిత్తూరు జిల్లా పలమనేరు పలమనేరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో స్థానిక వైకాపా నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ నాయకులపై చేసిన ఆరోపణలకి కౌంటర్ ఇచ్చారు. వైకాపా నేతలు కొలమాసనపల్లి పంచాయతీలో దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని మాట్లాడడంతో స్పందించిన కొలమాసనపల్లి పంచాయతీ ఇన్ఛార్జ్ సెల్వరాజు దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీదే కాదన్నారు. మీడియా సమావేశంలో వైకాపా నేతలు మాట్లాడిన మాటలు పూర్తిగా అవాస్తవాలని, పంచాయతీలో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణం నెలకొందని అన్నారు. టీడీపీ నాయకుల్ని రెచ్చగొట్టేందుకు ఇలాంటి మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. మాదిగబండకి చెందిన హరి యొక్క జేసీబీని టీడీపీ వాళ్ళు లాక్కున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై బాధితుడు హరి స్పందించి మాట్లాడుతూ తన జేసీబీకి టీడీపీ నాయకులకి ఎలాంటి సంబంధం లేదని, వైకాపా నాయకులు చెప్పింది అబద్ధమని కొట్టిపారేశారు. పార్టీపై బురద చల్లే ప్రయత్నంలో లేనిపోని అసత్య ప్రచారాలు చేసి పనిలోనే వైకాపా నాయకులు ఉన్నట్లు భావిస్తున్నామని తెదేపా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ వెంకటరత్నం, మండల ప్రధాన కార్యదర్శి గణేష్, తెలుగు యువత నాయకులు నరేష్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలాలు లేవు. చెప్పుకుంటూ పోతే మా మీద మొన్న కూడా ఏదో జెండాలు కాల్చేసిన ఎవరో ఒకరు చేసిన పనికి నలుగురు మీద కేసులు పెట్టారు. మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు. ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద. మేము ఎప్పుడు కానీ దాడులు చేసే సంస్కృతి ఎప్పుడూ లేదు. మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం కానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడున్న నాయకులు కానీ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే బతుకుతాం కానీ ఏనాడు కానీ ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు. ఎవరి మీద ఎటువంటి ఇబ్బంది లేదు. మేమంతా అన్నదమ్ములు బతుకుతాం, బాగుంటాం, బాగానే ఉంటాం. ఎటువంటి మేము దాడులు చేసే సంస్కృతి మాది కాదు. మేము ప్రశాంతంగా బతికే సంస్కృతి. కొలమాసనపల్లి గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే కొలమాసనపల్లి గ్రామ పంచాయతీ. మేము ఎటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు. మేము అటువంటి వాళ్ళు కాదు. మేమేదో పనులు పనులు పండ్లు పాటలు చేసుకొని బతికేవాళ్ళు తప్పిస్తే మేము దాడుతున్నాడు. దయచేసి ఊరికే లేనిపోని అబద్ధాలంతా దాడులు చేస్తాను అది చేస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి. ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్గా మాట్లాడండి, మాతో ఫోన్లు మాట్లాడండి, మేము కూడా మీతో ఫోన్లు మాట్లాడతాము. వీడియోలకు ఇచ్చి ఇవంతా చేయడం తప్పు. మేము ఎటువంటి దాడులు చేయలేదు. ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీలు మేము లాక్కోలేదు. లా లాక్కున్నారని చెప్తున్నారు. ఈయన జల్లి ఫ్యాక్టరీకి పోయినాడు. హరిబాబు అనే అతను, మాదిబండ గ్రామం హరిబాబు. ఈయన జల్లి ఫ్యాక్టరీ పనికి పోతే జల్లి ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని వెంకటగౌడ ఎత్తుకున్నాడు. నా బండి రాని అబ్బా మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు. తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు. ఇది వాస్తవం. కావాలంటే హరిబాబు అని అతను ఇక్కడే ఉన్నాడు, ఆయన ఫోన్ చేసి అడగండి. ఏంబా మీ జేసీబీని అలా ఎవరు నాకు తెలుగుదేశం కార్యకర్తలు లాక్కున్నారబ్బా చెప్పు అన్నమాట.
తెలుగుదేశం కార్యకర్తలు ఏమైనా ఏమైనా మీ మీద దాడులు చేసినారా?
ఏం
అడగండి కావాలంటే. హరిబాబు అనే అతను ఇక్కడే ఉన్నాడు. మాకు తెలుగుదేశం కార్యకర్తలు ఎటువంటి సంబంధం లేదు
వాళ్ళని అడుగుతారు, మాకు న్యాయం చేయమని చెప్పి వాళ్ళ ఈ టీడీపీ నాయకుల్ని మేము ఇంకా న్యాయం చేయాలని చెప్పి అడుగుతున్నాము. మా బండి అక్కడ ఉందనేసి మాకు న్యాయం చేసి మా బండి మాకు కావాలని చెప్పి అడుగుతున్నాము.
ఇస్తాను అని చెప్పినారు.
ఇస్తామని చెప్పినారు.
జేసీబీ కూడా ఆయన జనార్దన్ నాయుడుతో మాట్లాడితే కూడా నేను జేసీబీని నేను పంపిస్తాను, నేను ఏం నీ జేసీబీని ఎటువంటి ఇస్తామని చెప్తున్నాడు కానీ ఆయన ఇచ్చేయలేదని చెప్పలేదు, ఇస్తాడు.
తీయిస్తాము, న్యాయం చేస్తాము, ఇస్తామని చెప్పినారు.
మేము కూడా చెప్తాం, ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాం, తీసుకోపోతాడు. అంతేగాని మేము ఎటువంటి దాడులు చేయలేదు, ఎవరిని కించపరచలేదు, ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు. మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ రాజకీయాలకు రాజకీయాలు మేమంతా అన్నదమ్ములు కలుసుకొని బాగుంటాం.
నమస్కారం. మేము తెలుగుదేశం పార్టీ మాకు నేర్పించినది దౌర్జన్యాలు పోవడము, లేదంటే గూండాగిరి చేయడము, అలాంటి సంస్కృతి మాకు మా పార్టీ ఆ, సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి మా పార్టీ లాంటి ఆ, ఆ, వ్యతిరేకంగా మేము చ- ఉన్నాము. ఇప్పుడు ఈ హరి అనే ఆ, మాదిగొండ అతను పనికి పోయినాడు, జేసీబీ ఆడు పనికి పెట్టినాడు. పనికి పెడితే ఆడు వాళ్ళు వాళ్ళ సమస్య ఇది ఉంది కాబట్టి మేము కూడా మాకు ఆ పిల్లవానికి ఆ ప- విషయం తెలియదు.
తెలీదు, విషయం తెలియదు.
ఆడు పోయినాడు, ఆడేమో జరిగింది కాబట్టి మాకు మమ్మల్ని న్యాయం చేయాలని అడిగినాడు. కాబట్టి మా చేత అయింది, మేము అతనికి న్యాయం చేసి అతనికి ఆ జేసీబీ వచ్చే మాది మేము ఆ, తీసేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
నమస్కారం, నా పేరు హరి, మాది మాదిబండ, కొల్మాపల్లి పంచాయతీ, పలమనేరు మండలం. ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లో నా జేసీబీ లాక్కోమని చెప్పినారు, అది తప్పు. నా బండి అక్కడ పంచర్ అయితే అక్కడే పెట్టినాను, వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకోమని చెప్పినారు, పంచర్ వేసుకొని తీసుకెళ్తాము, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. నా జేసీబీకి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు లాక్కోవడం లేదు. నా సమస్యని రాజకీయ రాజకీయంలోకి లాగద్దండి.